రమేష్ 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 కూర్చున్నమ్మా.
రమేష్.
కూర్చోండి, అలా కూర్చోండి. రమేష్ ఇలా.
కుమారు.
మొదలైంది.
అది ఇలా కూర్చో. ఎందువల్లంటే ఉన్నది బ్రహ్మ అన్నాక అంతా ఆనందం ఉన్నదంతా బ్రహ్మమే. కృష్ణన్నయ్య రావాలి, మీరు కృష్ణన్నయ్యకి ఇవ్వాలి, రావాలి. కూర్చో కృష్ణన్నయ్య. చైర్మన్ గారు నమస్కారం. పండు కూడా ఆయనకి చైర్మన్, ఈ సత్సంగానికి చైర్మన్ ఆయన. పరమాత్మ స్వరూపానికి నమస్కారం. కూర్చోండి, కూర్చోండి, ఇలా కూర్చోండి. కూర్చోండి కుమార్, కూర్చోండి. ఇలా ముందు మాట్లాడుకో. ఇలాగా ప్రెసిడెంట్ గారికి నమస్కారం. ప్రెసిడెంట్ గారికి నమస్కారం.
అందరూ ఖాళీగా ఖాళీగా ఉంది.
ప్రెసిడెంట్ గారికి నమస్కారం. ఆయనే చెప్పారు.
ఒకసారి నాన్న
కాదు, చైర్మన్ ప్రిన్సిపాల్ నాకేం తెలియదు పేర్లు సత్సంగానికి.
అమ్మాయి చూడండి.
పెట్టే బ్రహ్మం బ్రహ్మంలో.
మీరు వెళ్ళిపోతారన్నారు కదా, ఒక
లైవ్ వచ్చేస్తుందండి లైవ్.
బ్రహ్మార్పణం నాన్న. అమ్మా.
ఎందువల్ల అంటేనమ్మా, ప్రతి జీవి పరమాత్మ స్వరూపం, అది తెలుసుకోవాలి మనం. ప్రతి జీవిలోని ఉన్నది ఏంటి? బ్రహ్మమే. బ్రహ్మమే తెలుసుకో, బ్రహ్మమే. బ్రహ్మం తప్ప రెండోది లేదు. అందువలన మనం అందరం ఎలా ఉండాలి? ఉన్నది నేనే, ఉన్నది నేనే, నేను తప్ప రెండోది లేదు అన్న భావంతో ఉండాలి. మరి దీనికోసమే కదా మనం ఇన్ని జన్మల నుండి తాపత్రయపడ్డాము, ఇన్ని జన్మల నుండి తాపత్రయపడ్డాము. ఎందువలన ఇన్ని జన్మల నుండి తాపత్రయపడ్డాము? ఎందువలన చెప్పండి? ఏసినైనా తీయాలి, తీయండి మీరు. ఏసినైనా తీయాలి, రెండు ఏసినైనా తీయాలి. నేను రాణిగారు బ్రహ్మాన్ని తీయండి, తిని మరి తప్పదా?
అలా పైకి
ఎందువలన ఎప్పుడూ కూడా బ్రహ్మే రాణి. ఎందుకంటే రారాజు, రాజులకే రాజు అంటే ఏంటి? బ్రహ్మం. మనందరం బ్రహ్మాను. చక్కగా అలా ఆనందో బ్రహ్మగా ఉండాలి. ఉన్నది నేనే, ఉన్నది నేనే, నేను తప్ప రెండవది లేదు అన్న భావంతో ఉండటం వలన ప్రతి ఒక్క జీవితం సక్సెస్. అది కూడా అంటే వీడికి చెమట పట్టు.
నడు
మరి ప్రతి ఒక్కళ్ళం కూడా మరి గాలి, ప్రతి ఒక్కళ్ళం కూడా మరి ఆనంద స్వరూపం అని మనకు తెలుసు. విడిగా ఏమి లేవు, అందరం అయి ఉన్నాం. అందరిలోనే ఉన్నది ఒక్కటే పరమాత్మ స్వరూపులందరికీ నమస్కారం. ఎందువల్ల సాష్టాంగ నమస్కారం తెలియజేస్తూ 50వ పెళ్లి రోజు ఈ రోజు సాష్టాంగ నమస్కారం ప్రతి జీవికి పెడుతున్నాం. అందరూ నేనే కదా, నేను తప్ప రెండోది ఉందా? మీరు వేరు, వారు వేరు, ఈరు వేరు అనుకోవటం తప్పు. తెలియక దేహభావంతో ఉంటే వేరు వేరుగా ఉంటుంది. పరమాత్మగా మనం ఉండటం వలన వేరు వేరు అనిపిస్తుంది. ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే, నేను తప్ప రెండోది లేదు, నేను తప్ప రెండోది లేదు. పరమాత్మ స్వరూపులందరికీ నమస్కారం. మరి చైతన్యంగా ఉండటం, ఎవరి సంసారం వాళ్ళు ఎంత ఎంజాయ్గా ఉండాలో ఆలోచించు. చిలక గోరింకల్లా ఉండాలి. ఎందువల్ల దేహం ఉన్నంతసేపు చక్కటి జీవితాన్ని, ఆశ్రయించాలి. దేహంతో ఉండగానే పరమాత్మ తెలుసుకోవాలి. అర్థమైందా? దేహంతో ఉండగానే పరమాత్మ తెలుసుకోవాలి. మరలా మరలా కుదరదు, మానవ జన్మకే తప్పించి మళ్ళీ కుదరదు. అందువలన ఎల్లవేళ కూడా పరమాత్మ మనం ఉండటం, అది అయి ఉన్నానని తెలుసుకున్నాం. ఈ నేనేలోనే అన్ని జరుగుతున్నాయని అంతా కూడా తన్మయ స్థితిలోనే ఉండగలను. సమాధి స్థితిలోనే ఈ జీవితాన్ని గడుపుతున్నాను. ఎందువలన ఉందంతా నేనే అయినప్పుడు సమాధి స్థితి కాదా? సహజ సమాధి, నిర్వికల్ప సమాధి. మరి ఈ సమాధి స్థితిలోనే అన్నీ ఎలా జరుగుతున్నాయంటే జరిగే ఎలా జరుగుతున్నాయి. మన ప్రమేయం ఏమీ అక్కర్లేదు. అంతకుముందు విధులు అయిపోయినాయి కదా, ఇంకా అయిపోయాక వేళ కొత్తగా ఏముంది? ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే, నేను తప్ప రెండు ఉంది అన్న భావంతో ప్రతి జీవుని మనం దేహం ఉన్నంతకాలం ఆనందపరచటమే మన జీవితం. అది ప్రతి గృహస్థుకి చూస్తున్నా, పదే పదే చూస్తున్నా. ఇవే అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా. ఎలా అంటే ఉన్నంత కాలం కూడా ఆఖరి శ్వాస వరకు కూడా ఆనందో బ్రహ్మగా ఉండాలి. ఒకరు హెచ్చు ఒకరు తగ్గితే, తగ్గినప్పుడు హెచ్చున్న ఒకరికి ఒకరు సంప్రదించుకుంటా భార్యాభర్తలు ఆఖరి శ్వాస వరకు ఉన్నప్పుడే వాళ్ళ యొక్క సంసారం చక్కగా ఉంటుంది. అమ్మా సంసారం అందరిదే బాగుంది అంటే మీ నడితే కదా అమ్మా అన్నారు. పొద్దుటే ఒక శుభాకాంక్షలు చెబుతాను. నడతలేకపోతే దేహం ఉన్నసేపు నడతలేకుండా ఎలా కుదురుతుంది చెప్పండి? గృహస్థుగా ఉన్నప్పుడు గృహస్థ జీవితాన్ని దేహంగా ఉన్నాం కాబట్టి ఇంద్రియాలకు అతీతం పరమాత్మ, త్రిగుణాతీతం, రూపాతీతం, నామాతీతం, గుణాతీతం. అటువంటి అతీత స్థితిలో ఉంటూ తనతో తానుగా ఉంటాం. ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే అని ఆ భావంతో మనం బ్రతికినప్పుడే పరమాత్మ ఉండగలుగుతాం. అందు గురించి ప్రతి గృహస్థ జీవితం కూడా చక్కటి నందనవనంలో ఉంటాయి. పువ్వుల మీద నడుస్తా అంటే ఎలా ఉంటుందో జీవితం అలా చక్కగా చేసుకుంటాం. మరి ఎవరు కూడా వాక్కు దోషాన్ని లేకుండా కాపాడుకోండి. వాక్కు దోషం ఉండకూడదు, కాపాడుకోండి. ఎందువల్ల? వాక్కు దోషమే జన్మల కారణం. జన్మలు వద్దు అని మన సత్సంగులందరం ప్రతిజ్ఞగా తల్లి గర్భంలో ప్రతిజ్ఞ చేసింది, నిర్వర్తించం. అందు గురించి తప్పదు తప్పదు తప్పదు. ఆఖరి శ్వాస వరకు ఒకరికి ఒకరు తోడు నీడ. ఇది సృష్టి అమ్మా. సృష్టికి మరి భార్యాభర్తలు ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా? సృష్టిలో పిల్లలు, మనవలు, ఇదంతా ఇది మనవలని ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? సృష్టి యావత్కి నమస్కారం పెట్టాలి. మరి భగవంతుడు చేసిన సృష్టికి నమస్కారం చదివితే మరి ఎలా కుదురుతుంది? పంచభూతాలు, పంచకోశాలు అంతా బ్రహ్మమే. బ్రహ్మం తప్ప రెండోది లేదు. ఉన్నదంతా నేనే, నేను తప్ప రెండోది లేదు. ఆయుర ఆరోగ్యాలతో హాయిగా ఉండాలి. బ్రహ్మాత్మ అమ్మా చంటాడు లైవ్ మామూలే, అందరూ కూర్చున్నమ్మా లైవ్ దగ్గర, అందరూ సత్సంగం మామూలేనమ్మా. అంతర్వేది నరసింహస్వామి దర్శనం చేస్తారు. హ్యాపీగా మరి మీ మనవలు మనవరాలు ఏ? పోషాకు ఎక్కువ ఉంది. ఎందుకంటే జబ్బ మరి ఏంటో నిన్న తేడా వచ్చింది దెబ్బ దానికి ఈ మధ్యన జబ్బలు కదా. పరమాత్మ. రమేష్ అక్క రెడీ అయిందా? చూడు.
చెప్పండి, మొదలు పెట్టండి, ఎందుకంటే లైవ్ పెడతాను.
వీడు కూర్చో, లైవ్లో ఉన్నాను, కూర్చోమ్మా అంటే అందరూ కూర్చోండి.
అలాగే.
పర్లేదు పర్లేదు,
హ్యాపీగా బ్రహ్మంగా.
చెప్పండి.
నువ్వు ఎప్పుడా చెప్పామ్మా సంటి ఏది ఫోటో షోకేస్ ఫోటో ఉంది కదా, అక్కడ పెట్టే కూర్చున్నది హ్యాపీగా.
బ్రహ్మార్పణం. ఆ బ్రహ్మ అమ్మ బ్రహ్మార్పణం.
హ్యాపీగా.
బ్రహ్మమ్మ దంపతులకు బ్రహ్మార్పణం. చూడండి అమ్మ, మంది బ్రహ్మ భావన జ్ఞాన సాధన సత్సంగం. ఈ సత్సంగానికి మనం ఎవరు వచ్చినా ఈ సత్సంగ లక్ష్యం ఏంటంటే, ఈ సత్సంగుల లక్ష్యం జన్మరాహిత్యమే మన లక్ష్యం. ఆ లక్ష్యంతో ఇక్కడికి అందరూ వచ్చిన వాళ్ళు అందరూ అది ఒకటే లక్ష్యం. ఆ లక్ష్యంతో మనందరూ కూడా ఆ లక్ష్యంతో అన్ని అందరూ కూడా జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కడు ఆ గోల్లోనే ఉన్నారు. ప్రతి ఒక్కడు కూడా అదే ప్రయత్నం, అదే భావన, అదే సంకల్పం, అదే నిర్ధీరత్వం, అదే ఇంకా అది ఒక్కటే మన గోల్గా పెట్టుకుని దాంతోటే మనం దాని గోల్ చేరుకోవడానికి మన ప్రయత్నమే ఈ సత్సంగం. ఈ సత్సంగం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఒక్క రెండు మాటలే ఉంటాయి ఈ సత్సంగంలో. అమ్మ మనకి చెప్పేది రెండే. ఇక్కడ రెండు కూడా, ఒకటి దేహభావన వీడరా, బ్రహ్మ భావనలో ఉండరా. భావన వీడాలి నాయన. ఈ దేహం నేను అనుకునే భావన నువ్వు ఏది నిజం, ఏది ఆనందం ఇచ్చేది, ఏది శాశ్వతమో అది ఇక్కడ తెలియబడుతుంది. తెలియబడిన తర్వాత ఆ శాశ్వత.